అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ ఇద్దరి వివాహం జూలైలో జరగబోతోంది. అయితే జూలై వేడుకకు గాను ఇప్పటి నుంచే ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ షురూ అయిపోయాయి. అయితే ఎవరైనా సరే వెడ్డింగ్ అంటే అంటే పెళ్లి అంటే ఒక పది రోజుల ముందో లేదంటే ఒక పదిహేను రోజుల ముందో ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ అంటే సంగీత్ కానీ మెహందీ కానీ నిశ్చితార్థం కానీ ఇలా చేస్తుంటారు. కానీ ఈసారి ఏకంగా ఐదారు నెలల ముందే అంబానీ కుటుంబ సభ్యులు అనంత్ అంటే తన చిన్న కొడుకు పెళ్లికి సంబంధించి ఈ రకంగా వెడ్డింగ్ సెలబ్రేషన్స్ చేయటం నిజంగా మన భారతదేశపు వెడ్డింగ్ హిస్టరీలో అంటే ఇంత ఎంత గ్రాండ్గా పెళ్లిళ్ళు చేసినప్పటికీ కూడా ఇంత గ్రాండ్గా ఎవరు అయితే పెళ్లిళ్ళు చేయలేదు. అయితే ఇక వీళ్ళిద్దరి కనుక చూసినట్టయితే మొత్తం బాలీవుడ్ సెలబ్రిటీస్, క్రికెట్ సెలబ్రిటీస్, అలాగే బిజినెస్ మ్యాగ్నెట్స్ అందరూ వచ్చేసారనమాట. అయితే ఇక్కడ మన క్రికెట్ స్టార్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన గిఫ్ట్స్ అయితే అనంత్ అంబానీకి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళల్లో రషీద్ ఖాన్ వచ్చేసరికి అత్యంత విలువైన డైమండ్ రింగ్ ఒకటి డైమండ్ రింగ్ కపుల్స్కి ఇవ్వడం జరిగింది అనమాట. అలాగే మన సూర్యకుమార్ యాదవ్ అలాగే వాళ్ళ మిసెస్ ఇద్దరు కలిసి వాళ్ళిద్దరికి సంబంధించి ఒక ఖరీదైన వాచ్ ఇవ్వడం జరిగింది. ఇక ఎంఎస్ ధోని అండ్ సచిన్ తెండూల్కర్ ఇద్దరు కూడా కార్స్ ని గిఫ్ట్ గా ఇచ్చినట్టు తెలుస్తుంది. సచిన్ తెండూల్కర్ అయితే ఒక స్పోర్ట్స్ కార్ మోడల్ ని ఏకంగా అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ ఇద్దరికి కూడా గిఫ్ట్ గా ఇచ్చినట్లు అర్థమవుతోంది. ఇక ఎంఎస్ ధోని సైతం చాలా ఖరీదైన ఒక డైమండ్ సెట్ ఒకటి ఇచ్చినట్టు అర్థమవుతోంది. ఇలాగా మన భారత జట్టు దిగ్గజాలందరూ కూడా చాలా అంటే చాలా కోట్ల రూపాయలు విలువ చేసే ఆ ఖరీదైన గిఫ్ట్లని అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ దంపతులకి ఇవ్వడం జరిగింది. సో ఇక బాలీవుడ్ సెలబ్రిటీస్ సంగతి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక వేల కోట్ల రూపాయలతో ఈ గిఫ్ట్లన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రీ వెడ్డింగ్కే ఇలా ఉంది అంటే ఇక వెడ్డింగ్కి ఎలా ఉంటుందో చూడాలి.